జగ్గంపేట నియోజకవర్గాన్ని 10 హామీలతో అభివృద్ధి చేస్తానని జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం అన్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామంలో మండల వైసీపీ నాయకుడు దోమాల గంగాధర్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీతో గ్రామమంతా పర్యటిస్తూ ఆయన ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో అంశాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఎంతో ఉపయోగకరమన్నారు. అలాగే వేలంక గ్రామం సంబంధించిన కొత్త చెరువు రోడ్డు మరియు కళ్యాణ మండపాలకి నిధులు కేటాయించి పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మండల ఇన్ఛార్జి తోటా బాబ్జీ, జోకా శ్రీను, ఓలేటి రాజు, దాడి చిన్నబుజ్జి, నీలగిరి చిట్టిబాబు, దోమాల కృష్ణ జడ్జి, బేతాల భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి కిర్లంపూడి మండలంలో ఈరోజు నేను స్వయంగా మరి ప్రచార రథం మీద ప్రచారం కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అంటే కొన్ని నెలలుగా మరి దాదాపుగా మన ఫిబ్రవరి మాసం నుంచి కూడా మరి యొక్క ఇంటింటి ప్రచారంలో భాగంగా గడప గడపకి కార్యక్రమంలో భాగంగా నా సతీమణి వాణి కానీ, మా కోడలు శ్రీమతి శ్రీనిధి కానీ, మా అబ్బాయి రామ్జీ కానీ, మా అమ్మాయి ప్రసూన కానీ ఇంటింటి కార్యక్రమాన్ని మన జగ్గంపేట నియోజకవర్గంలో అన్ని మండలాల్లోనే తిరుగుతూ ఉన్నారు. ఆ నేపథ్యంలో నేను కూడా మరి ఈ యొక్క ప్రచార రథం మీద ఈరోజే మొట్టమొదటిగా మరి మొదలుపెట్టడం జరిగింది. ఇది జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలానికి సంబంధించి సింహాద్రిపురం అనే గ్రామం నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఉదయం ఉదయం దాదాపుగా 2 గంటల పాటు సింహాద్రిపురం గ్రామంలో ఈ యొక్క ప్రచార రథం మీద నేను గ్రామం అంతా పర్యటించడం జరిగింది. ప్రజలందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చాలా సంఘీభావం ప్రకటిస్తూ చాలా సంపూర్ణమైనటువంటి విశ్వాసం, నమ్మకం మాకు కలిగించేలాగా ప్రజలందరూ కూడా సింహాద్రిపురం గ్రామంలో మరి హారతలు పట్టడం జరిగింది. ఆ రకంగా గ్రామం పూర్తి చేసుకుని మరి ఈరోజు ఇప్పుడు మరి వేలంక గ్రామం కిర్లంపూడి మండలంలో ఆ గ్రామం నుంచి కూడా మధ్యాహ్నం పూట మొదలు పెడతా ఉన్నప్పుడు మరి దానిలో భాగంగానే మరి మీ యొక్క పాత్రికేయ సోదరులతో మాట్లాడాలనుకుని వెళ్ళడం జరిగింది. మరి వేలంక, సింహాద్రిపురం, మరి రామకృష్ణాపురం, కిర్లంపూడి 3 గ్రామాలు ఇవన్నీ కూడా నిన్నటి రోజున గౌరవ పెద్దలు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆ గ్రామానికి సంబంధించినటువంటి ప్రముఖులందరినీ కూడా పిలిచి మరి మేము ఆయన కలిపి ఆ యొక్క నాయకులతోటి మాట్లాడడం కూడా జరిగింది.
ఈ రోజు నుంచి జరిగేటువంటి ఈ కార్యక్రమం, అలాగే రేపు 13వ తారీఖు జరిగేటువంటి పోలింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు నాకు, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ చలమలశెట్టి సునీల్ గారికి మరి మద్దతు ప్రకటించమని స్వయంగా శ్రీ ముద్రగడ పద్మనాభం గారు మరి అనుచరులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమం కూడా ఈరోజు జరగడం జరుగుతూ ఉంది. ఈరోజు మరి వేలంకి గ్రామంలో కాసేపట్లో మరి సోదరులు శ్రీ దోమల గంగాధరం గారు, నీలగిరి చిట్టిబాబు గారు, జడ్జి గారు, ఇంకా గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరి యొక్క తోడ్పాటుతో మరి కాసేపట్లో ఈ గ్రామం పర్యటించబోతా ఉన్నాం. తర్వాత గెద్దనాపల్లి అనే గ్రామం వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి గోపాలపట్నం అనే గ్రామం కూడా తిరగడం జరుగుతుంది ఈరోజు. అలాగే రేపు కొన్ని గ్రామాలు. ఈ రకంగా మేము షెడ్యూల్ వేసుకుని మరి ప్రచార రథం మీద గ్రామం అంతా కూడా పర్యటించే కార్యక్రమం నేను స్వయంగా తిరగడానికి పెట్టినటువంటి కార్యక్రమం. మరి దానిలో భాగంగానే ఈరోజు ప్రధానంగా మరి పాత్రికేయులతోటి మాట్లాడాలనుకున్న విషయం, మరి నిన్నటి రోజున మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేనిఫెస్టోని ఒకటి విడుదల చేశారు. ఇది మేనిఫెస్టో అన్నది ప్రతి పార్టీ కూడా ఇస్తూ ఉంటారు సహజంగా. కానీ వారు ప్రజలకి రకరకాలైనటువంటి మభ్య పెట్టేటువంటి అబద్ధాలతో అసత్యాలతో కూడుకున్నటువంటి మేనిఫెస్టోలు చాలా పార్టీ.